Myna Stories. ఏంటండి ఇక్కడికి రమ్మన్నారు?
మన సమస్యకి సొల్యూషన్ దొరికిందే.
ఏంటా సొల్యూషన్?
మనం ఒక అనాథ బేబీని దత్తత తీసుకుందాం.
అది విని మయూరి కూడా సంతోషపడుతుంది. నాకిష్టమేనండి, మరి అత్తయ్య వాళ్ళకి చెప్పారా?
లేదు, చెప్పలేదు. వాళ్లకు ముందే చెప్తే ఖచ్చితంగా ఒప్పుకోరు. అందుకే డైరెక్ట్గా బేబీని తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం
అని నిర్ణయించుకొని ఒక ఆడపిల్లని దత్తత తీసుకొని సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. ఏమండి, ఆ షాపు దగ్గర ఆగుదామా?
ఎందుకు మయూరి?
పాపకి బట్టలు బొమ్మలు కొనాలి
అలాగే మయూరి
అని ఓ షాపు దగ్గర ఆగుతారు. బిడ్డని ఎత్తుకొని సంతోషంగా ఆడిస్తూ ఉంటుంది మయూరి. ఏమండి, పాప ఎంత ముద్దుగా ఉందో కదా, చూడండి, రెప్పవాల్చకుండా నన్నే చూస్తుంది.
అవును మయూరి, ఇప్పుడు హ్యాపీనా నువ్వు?
చాలా చాలా హ్యాపీ అండి. కానీ ఇంటికి వెళ్ళాక అత్తయ్య మామయ్య ఏమంటారో అని భయంగా ఉంది.
ఆ సంగతి నువ్వు మర్చిపో. వాళ్ళేమన్నా సరే మౌనంగా తల వంచుకొని ఉండటమే. వాళ్ళ కోపం చల్లారే వరకు తిట్టి ఊరుకుంటారు, సరేనా?
Thanks అండి, నా కోసం మీరు తిట్లు తినాల్సి వస్తుంది.
పర్వాలేదు మయూరి, నువ్వంటే నాకు ప్రాణం. నీకోసం ఆ మాత్రం చేయలేనా? మా అమ్మ ఎన్ని మాటలన్నా నువ్వు కోపం తెచ్చుకోకు.
అలాగేనండి అని అనుకొని పాప కోసం బట్టలు బొమ్మలు తీసుకొని ఇంటికి బయలుదేరతారు. మరోవైపు కమల రవికి రెండో సంబంధం ఖాయం చేస్తుంది. రవి మయూరి బిడ్డతో సహా ఇంటికి వస్తారు. కొడుకు కోడలు ఓ బిడ్డతో ఇంటికి రావటం చూసి నాగరాజు కమల ఆశ్చర్యపోతారు. ఇదేంట్రా, ఎవరి బిడ్డా?
అమ్మా, ఈ బిడ్డ ఈ రోజు నుంచి నీ మనవరాలు. మా మనవరాలేంట్రా? మీరు పిల్లలు కావాలని ఒకటే గోల చేస్తున్నారు కదా, అందుకే అనాథాశ్రమం నుంచి దత్తత తీసుకొచ్చాం.
ఎంత పనిచేశావురా? మేం నీకు పుట్టిన పిల్లలు కావాలని కోరుకున్నాం, అంతేకాని ఎవరికో పుట్టిన పిల్లల్ని కాదు. అది కాదత్తయ్యా, ఎవరికి పుడితే ఏంటి, ఇక ఈ రోజు నుండి మన ఇంటి బిడ్డే కదా. నువ్వు నోరు మూసుకో, అసలు దీనంతటికీ కారణం నువ్వే
అమ్మా, తననేమి అనకు. తను వద్దంటున్నా నేనే బలవంతంగా ఈ పని చేశాను. అలా ఎలా చేశావురా? ఇంతకుముందే నీకు ఆ సంబంధం కూడా ఖాయం చేశాం. ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? ఏదో ఒకటి చెప్పండి. అయినా నన్ను అడగకుండా ఎందుకు ఖాయం చేశారు? నా ప్రమేయం లేకుండా చేసిన దానికి నేను బాధ్యుణ్ణి గాను. నేనసలు నా భార్యను వదిలేసి ఇంకో పెళ్ళి ఎలా చేసుకుంటాననుకున్నారు
అని రవి తన గదిలోకి వెళ్ళిపోతాడు. పక్కింటి రాజ్యం అరుగుపై కూర్చొని ఉన్న కమలతో, ఏంటి కమలక్కా, నీ కొడుకు కోడలు ఓ అనాథ బిడ్డను తెచ్చుకున్నారట కదా, నిజమేనా? ఏంటే రాజ్యం ఇది, అంతా తెలిసి కూడా పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ అడుగుతావా? అది కాదక్కా, అసలు నువ్వెలా ఒప్పుకున్నావు దీనికి? నాకసలు చెప్తే కదా, చెప్పా పెట్టకుండా బిడ్డను తీసుకొచ్చేశారు. అయ్యో, అలా ఎలా చేశారక్కా? ఎంతైనా మన రక్తానికి పొరుగు రక్తానికి తేడా ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి లాటరీ టికెట్స్ అమ్మేవాడు వస్తాడు. కమలకి ఎప్పట్నుండో లాటరీ టికెట్స్ కొనే అలవాటుంటుంది. కానీ ఒక్కసారి కూడా లాటరీ తగలదు. ఏదో ఒకరోజు తనని అదృష్టం వరించకపోతుందా అని ఆశగా ఎదురుచూస్తూ ఉంటుంది. ఇదిగో అబ్బాయ్, ఏంటిలా వచ్చావు? కొత్త లాటరీ టికెట్స్ ఏమైనా వచ్చాయా?
మీరిక్కడున్నారా అమ్మా? మీకోసమే వచ్చాను.
నాకోసమా? ఎందుకు?
మీరు పోయినసారి కొన్న లాటరీ టిక్కెట్కి 10 లక్షల లాటరీ తగిలింది.
అది విని కమల, రాజ్యం ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఏంటి, నిజమా
అవునండి, మీ దగ్గర ఉన్న లాటరీ టిక్కెట్ తీసుకొని నేను చెప్పిన అడ్రస్కి వెళ్తే 10 లక్షలు ఇస్తారు
అని అడ్రస్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అక్కా, కమలక్క, నువ్వు నక్కని తొక్కావనుకో అని అనుకుంటారు. మరోవైపు బజారులో కృష్ణమూర్తి నాగరాజుతో,
నన్ను క్షమించండి నాగరాజు గారు, మొన్న మీతో చాలా తప్పుగా ప్రవర్తించాను. అదేంటయ్యా, ఇంతలో ఏం జ్ఞానోదయం అయింది నన్ను క్షమాపణ అడుగుతున్నావు? మీది ఎంత గొప్ప మనసో అర్థమైందండి. అలాగా, ఏం అర్థమైందేంటి? అదేనండి, మీ అబ్బాయికి పిల్లలు లేరని బాధపడకుండా ఓ అనాథ బిడ్డని పెంచుకుంటున్నారంట కదా, అది తెలిసి చాలా సంతోషం వేసిందండి. ఇదిగోండి మీకు ఇవ్వాల్సిన పాత అప్పు
అని డబ్బు అతని చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. నాగరాజు ఎంతో సంతోషిస్తాడు. మరోవైపు రవి ఆఫీస్లో అతని మేనేజర్,
మిస్టర్ రవి, నీకో గుడ్ న్యూస్. ఏంటి సార్ అది? నీ సర్వీసుని గుర్తించి నీకు ప్రమోషన్ ఇస్తున్నాను. Thank you so much sir.
అని రవి ఆనందంలో మునిగిపోతాడు. చాలా సంతోషంగా నాగరాజు ఇంటికి వస్తాడు.
Kamala, Kamala,
ఏంటండి అంత హుషారుగా ఉన్నారు?
ఆ కృష్ణమూర్తి ఉన్నాడు కదా, మనకి ఇవ్వాల్సిన అప్పు ఇవ్వకుండా మనల్ని బాగా ఇబ్బంది పెట్టాడు కదా.
ఆ, అవును.
ఈరోజు వాడే స్వయంగా వచ్చి అప్పు మొత్తం ఇచ్చేసి వెళ్ళాడు తెలుసా?
అవునా?
ఆశ్చర్యంగా ఉంది కదూ.
అవునండి, నేను కూడా మీకు శుభవార్త చెప్పాలి.
ఏంటది?
నాకు లాటరీలో 10 లక్షలు తగిలాయి.
నిజమా?
అవునండి అని సంతోషంతో పొంగిపోతారు. అప్పుడే ఇంటికి వచ్చిన రవి,
నేను కూడా ఒక గుడ్ న్యూస్తో వచ్చాను.
ఏంట్రా అది?
నాకు ప్రమోషన్ వచ్చిందమ్మా.
అలాగా?
అవునమ్మా.
నేను ఎప్పటినుంచో అడుగుతుంటే ఇప్పటికీ మా మేనేజర్కి నాపై దయగలిగింది. అవునా, ఇది కళా నిజమా? మన ఇంట్లో ఒక్కసారిగా ఇన్ని మంచి విషయాలు జరగటం చూసి నాకు ఆశ్చర్యంగా ఉంది. ఏంటి మాయా?
అప్పుడే అక్కడికి వచ్చిన మయూరి, ఇది మాయా కాదు మంత్రం కాదు మామయ్య, ఇదంతా మన పాప ఐశ్వర్య ఇంటికి వచ్చిన వేళా విశేషం.
అవును నిజమే, ఈ పాప చాలా అదృష్ట జాతకురాలు. మనింటికి వచ్చి వారం కూడా అవలేదు, మనకింత అదృష్టం తెచ్చిపెట్టింది.
అందుకే అంటారండి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని.
మరి నన్ను తిట్టారు కదా, ఇప్పుడు అర్థమైందా మీ అందరికీ నేనెంత మంచి పని చేశానో?
నిజమేరా అని పాపని ముద్దాడుతుంది కమల. ఆ రోజు నుండి నాగరాజు కూడా పాపని ఎత్తుకొని బజారుకు తీసుకువెళ్తుంటాడు. ఆ పాపని అందరికీ చూపించి గొప్పలు పోతూ ఉండేవాడు. ఇలా కొన్నాళ్లు గడిచిపోతాయి. ఓ రోజు మయూరికి వాంతులవుతాయి. హాస్పిటల్కి తీసుకువెళ్తారు. కంగ్రాట్స్, మీరు తల్లిగాబోతున్నారు అని డాక్టర్ చెప్పటంతో రవి మయూరి సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోతారు. ఏవండి, ఈ శుభవార్త కోసమే కదా ఎన్నాళ్ల నుండో ఎదురుచూశాం. కానీ మన పాప మన ఇంటికొచ్చాకే మనకి ఈ అదృష్టం దక్కింది.
నిజమే మయూరి, తను ఒట్టి పాపే కాదు, మనింటికి వచ్చిన మన పాలిట అదృష్టదేవత
అని అనుకుంటారు. రవి ఇంటికి వెళ్ళి అతని తల్లిదండ్రులతో,
అమ్మా నాన్న, ఇన్నాళ్ళు నాకు పిల్లలు పుట్టలేదని చాలా బాధపడ్డారు కదా, మీ కోరిక తీరింది. మయూరి గర్భవతి అయింది.
అలాగా, ఎంత మంచి శుభవార్త చెప్పావురా, ఆ దేవుడికి ఇన్నాళ్లకి మనపై దయ కలిగింది అని అనుకుంటారు. వాళ్ళ ఆనందానికి హద్దుండదు. అందరూ సంతోషంగా ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా మయూరికి ఒక పాప పుడుతుంది. ఆ పాపకి అష్టలక్ష్మి అని పేరు పెడతారు. అప్పటికి వాళ్ళు పెంచుకున్న ఐశ్వర్యకి 2 ఏళ్లొస్తాయి. సొంత రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ కావటంతో పరాయి రక్తమైన ఐశ్వర్యపై ఇంట్లో వాళ్ళందరికీ నెమ్మది నెమ్మదిగా ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది. అష్టలక్ష్మిని బాగా ముద్దు చేస్తూ గారాబం చేసేవాళ్ళు. ఐశ్వర్యని మాత్రం పెద్దగా పట్టించుకునేవాళ్లు కాదు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.